Siddipet జిల్లా గజ్వేల్ ఉపవిభాగం పరిధిలో ప్రతిరోజు ఒకే దృశ్యం. వృద్ధ తల్లిదండ్రులు కన్నీటితో ఆర్డీఓ కార్యాలయం గడప తడుతున్నారు. తాము నవమాసాలు మోసి పెద్ద చేసిన పిల్లలు ఇప్పుడు కనీసం తమ పోషణ బాధ్యత కూడా తీసుకోవడం లేదన్న ఆవేదనతో అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. కనీసం భోజనానికి, వైద్యానికి, నివాసానికి దిక్కులేక అల్లాడిపోతున్నారు. సామాజిక సేవా సంస్థలు, స్థానిక అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించాలని వేడుకుంటున్నారు. గత వారం రోజులుగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయానికి పదుల సంఖ్యలో వృద్ధులు తమ దుస్థితిని అధికారులకు దరఖాస్తుల రూపంలో సమర్పిస్తున్నారు. మంతూరు గ్రామానికి చెందిన నరసమ్మ, గొర్రె ప్రమీల, అలీరాజ్పేటకు చెందిన సరోజ, గజ్వేల్ మండలం దిలాల్పూర్కు చెందిన ఎల్లారెడ్డి వంటి వృద్ధులు తమ కన్న కొడుకులు, కోడళ్లు తమను గాలికి వదిలేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము కన్నబిడ్డలను కడుపులో పెట్టుకుని చూసుకున్నామని, చదువుల కోసం అప్పులు చేశామని, అయితే ఇప్పుడు వారు తమను పట్టించుకోవడం లేదని మీడియా ఎదుట కన్నీరు మున్నీరుగా విలపించారు. కొన్ని దశాబ్దాల కిందట తమ పిల్లల పోషణ కోసం కష్టపడిన ఈ వృద్ధులు నేడు తమను కన్నబిడ్డలు పట్టించుకోవడం లేదంటూ అధికారులకు దరఖాస్తులు సమర్పించేందుకు పరిమితమయ్యారు. మరోవైపు కొడుకులు, కోడళ్లు ఆస్తులపై అధికారం చూపుతూ తల్లిదండ్రులను పక్కన పెట్టడం ఇప్పుడు సామాజిక సమస్యగా మారిందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికైనా సామాజిక సేవా సంస్థలు, స్థానిక అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించాలని వృద్ధులు వేడుకుంటున్నారు. తల్లిదండ్రులను పిల్లలు నిర్లక్ష్యం చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
రెండేళ్ళు అయినాయి. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడ ఊళ్ళో వచ్చి ఉంటున్నాను. అంతకుముందు తార్నాకలో సరిగ్గా లేరు, కొడుకు కోడలు పట్టించుకుంటలేరు. పొమ్మన్నారు, ఊరికి రమ్మని వచ్చి వచ్చి ఉంటున్నా టూ ఇయర్స్ ఇక్కడ. అందరు హెల్ప్ చేస్తున్నారు. అయితే నాకు మెయింటెనెన్స్ సరిపోతలేదు. ప్రజాపాలన దగ్గర పోయి ఇక్కడికి రాసింది సీనియర్ సిటిజన్స్.
అయితే ఆయనకు ఒకటే బిడ్డ, బిడ్డ అయితే ఊరినే ఇచ్చిండు. ఊరిని ఇస్తే ముగ్గురు కొడుకులు పుట్టినాక ఆమె ఆరోగ్యం బాగాలేక చనిపోయింది. చనిపోయిన తర్వాత అల్లుడు మళ్ళీ ఇంకో ఆమెను చేసుకున్నాడు. ఆమెకు కొడుకు, కొడుకు పుట్టినాక మా చిన్న భార్య కూడా చనిపోయింది. చనిపోయినాక ఏమైందంటే ఇక నీకు ఎవరు లేరు కదా, ఇంకెవరికైతే నీ భూమి నా మనమ నీ మనమలకి చేయించమని చెప్పి చెప్పిండు. చేస్తే ఏమన్నా కానీ నన్నే చేస్తారు కదా అని ఆ ముగ్గురు మన అంటే నలుగురు పేరు మీద రిజిస్టర్ చేయించిండు. నాకు పది ఎకరాలు చేయించినాక రెండు సంవత్సరాలు మంచిగా చూసిండు. రెండు సంవత్సరాల తర్వాత నా భూమి అయిపోయింది, అంత అయిపోయింది అని ఉద్దేశంతో నేను నాకేం అవసరం అని చెప్పి ఆయన ఇంట్లోకి వెళ్ళి కొట్టారు. ఎలా కొడితే ఇక ఊళ్ళకి వెళ్ళి అక్కడ వెళ్ళి వచ్చి వీడు ఎట్లా అని చెప్పి ఆటో ఇటు ఆ పాత ఇల్లు ఉండి నేను ఆ ఇల్లు కూడా అల్లునికే రిజిస్టర్ చేసాడు. కాకపోతే ఆ ఇంట్లో ఉండటానికి ఈయనే వచ్చి ఆయనే ఉంటుండు ఉండకాడికి ఇప్పుడైతే. అయితే ఈ ఎట్లా బతకాలి ఏం కదా అంటే మేము అందరం కలిసి ఆ ఉన్న భూమిని కౌలుకు కౌలు వసూలు చేసి ఈయనకి ఇప్పిస్తున్నాం.
అయితే ఆ కౌలు ఇష్టం కూడా బెదిరిస్తే పోలీసు వాళ్ళు వస్తారు, మీకు లోపడేస్తారు అది దాని కౌలుని బెదిరిస్తే ఎవడో వస్తాడు మేము చూస్తాం అని చెప్పి చేస్తే కౌలు పది రూపాయలు ఇస్తాడు, ఐదు రూపాయలకు ఇచ్చి ఆ కౌలు ఇప్పుడు పదిహేళ్ళకు ఈయనతో నడిపించుకుంటూ ఇవాళ దాకా తినుకుంటూ ఉన్నాడు. ఇక ఆయన మందం ఆయన బతుడు కదా అని మనకెందుకని మేము సపరేట్గా మేము పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు ఏంటంటే రెండు నెలలు అవుతుంది ఆయనకి ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, కాలుకి ఇదై కనీసం ఇప్పుడు లావట్టో లేడు, చేతులు లేడు. మరి ఎట్లా ఎవరు చూస్తాడు? ఆ ఫోన్ చెప్పి పంపినాం, ఫోన్ చేసిన వాళ్ళ అన్నగా అన్న దేవుడు చెప్పిన ఇట్లా తోలుకొచ్చి చూపి బాగుండదు పరిస్థితి, ఎవరు చేస్తారు అన్ని తీసుకున్నాక మీకు ఇదే అంటే వాడు రాలేదు. ఇక రాకపోతే మేమే పోయి హాస్పిటల్కి పోయినాము, చూపించినాము. ఇంటికాడ మనిషిని పెట్టి ఇంట్లో వండి పెస్తే వండి ఇంట్లో వండి పెడతానికి లావడతానికి పది వేలు ఇచ్చి ఇంట్లో మనిషి పెట్టాము. ఆ బట్టలు బిట్టలు వండబెడతానికి వండుతానికి నువ్వు ఐదు ఆరు వేలు ఇచ్చి సాకలామని మాట్లాడి అవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటి మరి ఎట్లా నీ పరిస్థితి అని చెప్తే నాకు ఎట్లా చేసినందుకు నాకెందుకు ఆర్డీఓ కంప్లైంట్ ఇద్దాం, ఇట్లా చేయకపోతే నన్ను ఇక నేను ఇవ్వాలంటే మీరు ఒక్కసారి చూస్తారు, రేపటి నుంచి అయిపోదాకా మీరు చూస్తారా, మీరు పట్టించుకుంటారా, ఇప్పుడు ఎంటు తెచ్చి పెట్టాలి నాకు ఎవరు నమ్ముతాడని మా ఎంబడి పడితే సరే అని ఆర్డీఓ ఆయన తోలుకొచ్చుకొని ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ ఇచ్చాం.